సింహరాశి వారికి ఆగస్టు పంతొమ్మిదవ తేదీ మంగళవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అలాగే కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, వృత్తి ఉద్యోగ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, సాయంత్రం ఆరు తర్వాత మీ జీవితంలో జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకోబోతున్నాం. కాబట్టి సింహరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు సింహరాశి వారి గురించి పూర్తిగా తెలుసుకుందాం. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు అంటే సూర్యుడు. అందువల్ల సింహరాశి వారు చాలా ధైర్యంగా, ఆత్మవిశ్వాస, నాయకత్వం, గౌరవం, రాజసంతో ప్రఖ్యాతి పొందుతారనమాట. ఈ సింహరాశి వారి మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే ఎప్పుడు కూడా ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారండి. ఏ పని చేసినా ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటారు. నాయకత్వ సహజ స్వభావం కూడా ఉంటుంది. వీరు ఇతరులను నడిపించడంలో, ప్రేరేపించడంలో ముందుంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే సౌర సమాజంలో గౌరవం పొందడానికి ఎక్కువగా శ్రద్ధ చూపుతూ ఉంటారు. గౌరవ ప్రతిష్టలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఉదారతను అంటే పెద్ద మనసుతో సహాయం చేయడానికి వెనకాడరని కూడా చెప్పుకోవచ్చు. బయట కఠినంగా కనిపించినా లోపల చాలా మృదువుగా ఉంటారనమాట. సింహరాశి వారు నిలకడగా కూర్చోరు. ఎప్పుడు కొత్త పనులు చేయాలనుకుంటారు. సమాజంలో గుర్తింపు పొందే పనులు చేయాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుందండి. వీరు తమ గౌరవం విషయంలో ఏమాత్రం కూడా రాజీ పడరు. ఒక్కసారి స్నేహం చేస్తే చివరి వరకు కాపాడుతూ ఉంటారనమాట. హృదయం నిండా ప్రేమిస్తారు, కానీ గౌరవం ఇవ్వని చోట అసలు ఉండరని కూడా చెప్పుకోవచ్చు. అలాగే సింహరాశి వారు రాజసంతో, ఆత్మవిశ్వాసంతో, నాయకత్వ గుణాలతో ముందుకు సాగేవారు. కొన్నిసార్లు గర్వం, మొండి ధోరణి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కానీ హృదయం మాత్రం చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు అనమాట. సింహరాశి వారికి రేపటి రోజున ఆర్థిక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే రేపు సింహరాశి వారికి ఆర్థికంగా అనుకూలమైన రోజండి. గత కొన్ని రోజులుగా నిలిచిపోయినటువంటి డబ్బు రావచ్చు. వ్యాపారం చేస్తున్న వారికి కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోకూడదు. శుభ సూచనలు వచ్చేసి కొత్తగా వచ్చే ఆదాయం మీ భవిష్యత్తుకు బలాన్ని ఇస్తుంది. రుణం విషయంలో కొంత ఉపశమనం తప్పకుండా లభిస్తుంది. సూర్యుడు అధిపతి కాబట్టి ఉదయాన్నే సూర్య నమస్కారం చేసి నీళ్లు అర్పిస్తే ఆర్థిక లాభాలు పెరుగుతాయి. పసుపు పూలు, ఎరుపు పూలు సూర్యుడికి సమర్పించండి. పక్షులకు గింజలు పెట్టండి. ఎర్రటి బట్టలు లేదా బెల్లం దానం చేస్తే ఆదాయం మరింత పెరుగుతుంది. రేపటి రోజున ఈ యొక్క సింహరాశి వారికి ఆర్థికంగా కొత్త లాభాలు, నిలిచిన డబ్బు తిరిగి రావడం, వ్యాపారంలో వృద్ధి కనిపిస్తాయండి. అయితే పెట్టుబడులు పెట్టేటప్పుడు సూక్ష్మంగా ఆలోచించి మాత్రమే ముందుకు వెళ్ళాలన్నమాట. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి కుటుంబ పరిస్థితుల గురించి చూసుకున్నట్లయితే రేపు సింహరాశి వారికి కుటుంబంలో శుభకరమైన వాతావరణం నెలకొంటుందండి. ఇంట్లో ఒక శుభవార్త వినే అవకాశం కూడా ఉంటుంది. దూరమైన బంధువుల నుండి కలిసే అవకాశం కూడా ఉంటుంది. వృద్ధుల ఆశీర్వాదం మీ పనుల విజయాన్ని తీసుకుని వస్తాయి. దాంపత్య జీవితం గురించి తెలుసుకుంటే కనుక ఆ భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. చిన్న చిన్న విభేదాలు ఉంటే అవి కూడా మాట్లాడుకుంటే సర్దుకుంటాయి. ప్రేమలో ఉన్న వారికి కుటుంబ సభ్యుల అంగీకారం వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
అలాగే పిల్లల చదువులో మంచి పురోగతి ఉంటుంది. ఇంట్లో పెద్దలకు ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. వారిని సంతోషపెట్టే ప్రయత్నం చేయండి, శుభం కలుగుతుంది. కుటుంబ ఆనందం కోసం ఉదయాన్నే సూర్యుడికి జలార్పణం చేయండి. ఇంట్లో పసుపు లేదా ఎరుపు పువ్వులు ఉంచండి. పేదవారికి అన్నదానం చేస్తే కుటుంబంలో శాంతి తప్పకుండా పెరుగుతుంది. రేపు సింహరాశి వారికి కుటుంబ పరంగా ఆనందం, ఐక్యత, శుభవార్తలు కనిపిస్తాయండి. చిన్న సమస్యలు ఉన్నా అవి సులభంగా పరిష్కారం అవుతాయన్నమాట. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి ఉద్యోగ పరిస్థితుల గురించి రేపటి రోజున చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా అనుకూలమైన రోజండి. మీ కష్టానికి గుర్తింపు లభించే సమయం ఇది. పై అధికారుల ప్రశంస పొందే అవకాశం కూడా ఉంటుంది. కొంతకాలంగా ఎదురు చూసిన ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతలు దక్కవచ్చు. సహచరులతో సంబంధాలు సహచరుల సహకారం తప్పకుండా లభిస్తుంది. మీ నాయకత్వ లక్షణాలు వారు తప్పకుండా గుర్తిస్తారు. జట్టు పనుల్లో మీరు ముందుండి అదర్స్ని ప్రేరేపిస్తారనమాట. ఇంకా ఉద్యోగ మార్పులు లేదా అవకాశాల గురించి తెలుసుకుంటే ఉద్యోగ కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి శుభవార్త వచ్చే అవకాశ సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంటర్వ్యూలు, పరీక్షలు అనుకూలంగా ఉన్నాయి. ఉదయాన్నే సూర్యుడికి నీళ్లు అర్పించి ఎరుపు పూలు సమర్పించండి. పక్షులకు గింజలు పెట్టడం శుభ ఫలితాలను ఇస్తుంది. పసుపు బట్టలు ధరించడం శుభప్రదం. రేపు సింహరాశి వారికి ఉద్యోగపరంగా గౌరవం, గుర్తింపు, కొత్త అవకాశాలు లభించే రోజు. మీ శ్రమ వృధా కాకుండా మంచి ఫలితాలు తప్ప తప్పకుండా వస్తాయన్నమాట. అలాగే వ్యాపార పరిస్థితుల గురించి రేపటి రోజున చూసుకున్నట్లయితే సింహరాశి వారికి వ్యాపార పరంగా మంచి అభివృద్ధి సూచనలు అయితే ఉన్నాయండి. కొత్త కాంట్రాక్టులు, ఒప్పందాలు కుదిరే అవకాశం కూడా ఉంటుంది. లాభం వచ్చే వ్యాపార నిర్ణయాలు తీసుకొనగలుగుతారు. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి సహకారం తప్పకుండా పొందుతారు. ఆర్థిక లాభాలు, పాత బకాయిలు వసూలవుతాయి. చిన్న పెట్టుబడులు పెట్టేటప్పుడు తొందరపాటు వద్దు. పత్రాలు, ఒప్పందాలు సంతకం చేసే ముందు చదవాలన్నమాట. మోసపూరిత వ్యక్తుల నుండి జాగ్రత్తగా ఉండాలి. ఉదయాన్నే సూర్యుడికి జలార్పణం చేసి ప్రార్థించండి. ఎరుపు పూలు లేదా ఎర్ర బట్టలు దానం చేయండి. వ్యాపారంలో శుభారంభం కోసం గణపతిని పూజించడం చాలా మంచిది. రేపు సింహరాశి వారికి వ్యాపారంలో లాభాలు, కొత్త ఒప్పందాలు, ఆర్థిక వృద్ధి కనిపిస్తాయండి. జాగ్రత్తగా వ్యవహరిస్తే చాలా మంచి రోజు అవుతుంది. ఆరోగ్య స్థితి గురించి చూసుకున్నట్లయితే సాధారణంగా ఆరోగ్య స్థిరంగా ఉంటుంది. చిన్న చిన్న అలసట, తలనొప్పి, ఒత్తిడి రావచ్చు. ఎక్కువగా మానసిక ఆందోళన వల్ల సమస్యలు కలగవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. సమయానికి ఆహారం తీసుకోవడం చాలా అవసరం. ఎక్కువగా మసాలా లేదా ఆయిల్ ఫుడ్ తగ్గించండి. వ్యాయామం, యోగా లేదా ప్రాణాయామం చేయడం చాలా మంచిది. ఉదయాన్నే సూర్యుడికి జలార్ప జలార్పణం చేసి ఐదు నిమిషాలు సూర్య నమస్కారం చేయండి. పసుపు లేదా పసుపు రంగు పూలు దానం చేస్తే ఆరోగ్యానికి మంచిది. తులసి ఆకులు నీటిలో వేసి తాగితే శరీరానికి శక్తి వస్తుందండి. రేపు సింహరాశి వారు ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలేం లేవు, కానీ ఒత్తిడి తగ్గించుకోవడం చాలా ముఖ్యం. రేపటి రోజున విద్యార్థులకు వచ్చేసి రేపు సింహరాశి వారికి విద్యార్థులలో చదువులో మంచి దృష్టి ఉంటుందండి. ఏకాగ్రత పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఉత్సాహం వస్తుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి గుర్తింపు ఫలితం అనుకూలంగా ఉంటుంది. మొబైల్, సోషల్ మీడియా వల్ల దృష్టి చెదిరిపోవచ్చు, దాన్ని తగ్గించండి. సమయపాలన పాటిస్తే మంచి ఫలితం వస్తుంది. మిత్రుల ప్రభావం వల్ల చదువులో కొంత ఆటంకం కలగవచ్చు, జాగ్రత్తగా ఉండాలి. ఉదయం సూర్యుడికి జలార్పణం చేసి చదువు మొదలు పెడితే ఏకాగ్రత పెరుగుతుంది. గణపతిని ధ్యానం చేస్తూ చదివితే అడ్డంకులు తొలగిపోతాయి. పసుపు రంగు దుస్తులు ధరించడం లేదా పసుపు పువ్వులు దగ్గర ఉంచుకోవడం అదృష్టాన్ని ఇస్తుంది. రేపు సింహరాశి విద్యార్థులకు మంచి ఫలితాలు, గుర్తింపు, ఏకాగ్రత లభిస్తాయండి. కష్టపడిన ప్రతి పని తప్పకుండా లభిస్తుంది.
అలాగే మీరు రేపటి రోజున కొన్ని పూజలు చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఉదయం సూర్యోదయ సమయానికి సూర్యనారాయణకి జలార్పణం చేసి ఆదిత్య హృదయం లేదా సూర్య గాయత్రి మంత్రం జపించండి. హనుమాన్ దేవుడిని పూజించి నువ్వుల నూనె దీపం వెలిగించండి. గణపతికి పసుపు లేదా ఎరుపు పువ్వులు సమర్పించండి. రేపటి రోజున ఎరుపు రంగు వస్త్రం లేదా ఎరుపు రంగు పువ్వులు సూర్యుడికి సమర్పిస్తే ఆర్థికంగా ఉద్యోగంలో అడ్డంకులు తొలగిపోతాయి. సాయంత్రం సమయంలో పావురాలకు ధాన్యం లేదా చిన్న పక్షులకు తినిపించండి. ఆలయంలో గంట మోగించి ప్రార్థన చేస్తే మనసు శాంతి కలుగుతుంది. రేపటి రోజున చేయవలసినటువంటి కొన్ని దానాలు: ఎరుపు రంగు పండ్లు, యాపిల్ లేదా దానిమ్మ ఆలయంలో లేదా బ్రాహ్మణులకు దానం చేయండి. ఎరుపు వస్త్రాలు లేదా ఎరుపు రంగు గుడ్డలన్నమాట, క్లాత్స్ పేదవారికి ఇచ్చిన అదృష్టం వస్తుంది. చిన్నపిల్లలకు పాలు, పెరుగు లేదా స్వీట్లు పంచితే పుణ్యం పెరుగుతుంది. ఈ పూజలు, దానాలు, పరిహారాలు సింహరాశి వారికి రేపటి రోజు ఆరోగ్యం, ఆర్థికం, కుటుంబం, చదువు, ఉద్యోగం అన్నిట్లో శుభ ఫలితాలను తీసుకొస్తాయండి. ఈ యొక్క సింహరాశి వారు రేపటి రోజున కొన్ని చేయకూడనటువంటి పనులు: వివాదాలు వివాదాలు కోపం. రేపు చిన్న మాటలు పెద్ద గొడవలకు దారితీసే అవకాశం ఉంటుంది. కోపాన్ని నియంత్రించండి. అవసరం లేని ఖర్చులు, విలాస వస్తువులు, అప్రయోజనమైన కొనుగోలు చేయడం రేపు మంచిది కాదు. రుణం తీసుకోవడం లేదా ఇవ్వడం, డబ్బు అప్పు డబ్బు అప్పుగా లేదా తీసుకోవడం వలన తర్వాత ఇబ్బందులు ఎదుర్కోవచ్చండి. ప్రయాణాలు, తొందరపాటు నిర్ణయాలు, ఆలోచించకుండా దూర ప్రయాణాలు లేదా కొత్త ఒప్పందాలు చేయకండి. సూర్యాస్తమయం తర్వాత ముఖ్యమైన పనులు, ముఖ్యంగా కొత్త ఆరంభాలు, వ్యాపారం ఒప్పందాలు, పెట్టుబడులు రాత్రి సమయాల్లో చేయకండి. విష పదార్థాలు, మాంసాహారం అధికంగా తీసుకోవడం శరీరానికి భారంగా మారవచ్చు కాబట్టి ఆరోగ్యాన్ని హాని కలిగే ఆహారాన్ని నివారించాలి. వృద్ధులను, మహిళలను బాధించడం ఆ రోజు ప్రత్యేకంగా ఇది దోషం తెస్తుంది. జాగ్రత్తగా చేయదగినవి: ముఖ్యంగా పనులను ఉదయం లేదా మధ్యాహ్నం పూర్తి చేయడం శ్రేయస్కరం. సూర్యునికి జలార్పణం చేసి మొదలుపెట్టడం శుభం. మంగళవారం కావడంతో హనుమంతుడిని పూజించడం చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇలా సింహరాశి వారు రేపు ఈ జాగ్రత్తలు పాటిస్తే అడ్డంకులు తగ్గి రోజు సాఫీగా గడుస్తుందన్నమాట. రేపు సాయంత్రం ఆరు తర్వాత సింహరాశి వారికి శుభవార్త. సింహరాశి వారికి రేపు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కొంత అలసట, ఆందోళనతో గడిచిన సాయంత్రం ఆరు గంటల తర్వాత పరిస్థితులు మారుతాయండి. మీరు ఎదురు చూస్తున్న ఒక శుభవార్త మీ చెవిలో పడుతుంది. చాలా రోజులుగా వాయిదా పడినటువంటి ఒక మంచి విషయం స్పష్టతకు వస్తుంది. ఉద్యోగంలో ఒక అనుకోని గుర్తింపు లేదా పై అధికారుల ప్రశంస లభిస్తుంది. వ్యాపారం చేస్తున్న వారికి సాయంత్రం తర్వాత కొత్త అవకాశాలు వస్తాయి. బంధువుల మధ్య దూరం ఉన్న ఉన్నవారికి కుదరని సంబంధం దగ్గరయ్యే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా ఒక ఉపశమనం పొందే శుభవార్త దొరుకుతుంది. సాయంత్రం ఆరు తర్వాత హనుమంతుడికి దీపం వెలిగించి హనుమాన్ చాలీసా లేదా ఓం హనుమతే నమః అని పదకొండు సార్లు జపిస్తే ఆ శుభవార్త మరింత మధురంగా, శక్తివంతంగా ఉంటుంది. ఆ సమయానికి మీ మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. వచ్చే శుభవార్తను దేవుడి ఆశీర్వాదంగా స్వీకరించండి. మీ ఆనందాన్ని కుటుంబంతో పంచుకోండి. రేపటి రోజున మీకు ఈ సింహరాశి వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయాలు తప్పకుండా వస్తాయండి. సాయంత్రం ఆరు తర్వాత మీ జీవితంలో ఒక మధురమైన జ్ఞాపకంగా మీ జీవితం తప్పకుండా మిగిలిపోతుంది. అంటే మీకు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభవార్తలన్నీ తప్పకుండా మీ చెవిన పడి మీరు ఆనందంగా జీవితాన్ని తప్పకుండా గడుపుతారని కూడా చెప్పుకోవచ్చు.
అలాగే రేపటి రోజున మీరు ఎలా ఉండాలి, ఎలాంటి పూజలు చేయాలి, ఎలాంటి దానాలు చేయాలి అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు కదా. అలానే మీ జీవితంలో తప్పకుండా రేపటి రోజున కొన్ని పూజలు చేయడం వల్ల కూడా ఎలాంటి ఫలితం పొందబోతున్నారో అనేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకున్నారని అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నానండి. ఈ సింహరాశి వారికి ఈ వీడియో తప్పకుండా మీకు యూస్ఫుల్ అనిపించిందని అనుకుంటున్నాను. మీకు తప్పకుండా మంచిగా అనిపిస్తే ఇంకొంతమంది సింహరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.